హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి pm kisan 18వ విడతకు సంబంధించిన చిన్న అప్డేట్ న్యూస్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్న వారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న సన్నకారు రైతులను దృష్టిలో ఉంచుకొని సంవత్సరానికి 3 విడతల వారీగా 2000 చొప్పున మొత్తం 6000 రూపాయలు ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పటి వరకు వచ్చేసి మనకు 17వ విడతకు సంబంధించిన డబ్బులు అయితే ఈకేవైసీ, అలాగే బ్యాంకు లింకు మరియు ల్యాండ్ సీడింగ్ ఇవి చక్కగా అంటే సరిగా ఉన్న ప్రతి రైతు కూడా జమ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పటి వరకు ఈ కేవైసీ కానీ అలాగే ల్యాండ్ సీడింగ్ కానీ మరియు బ్యాంకు లింక్ కానీ చేసుకోకపోతే కంపల్సరిగా చేసుకోండి. చేసుకుంటే మీకు రాబోయే విడతకు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుంది. మరి ఈ 18వ విడతకు సంబంధించిన డబ్బులు రేపు 5 తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే సిద్ధం కావడం అయితే జరిగిందని చెప్పచ్చు. అయితే ప్రతి రైతు కూడా రేపు 5 తారీఖు అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.